Moodumulla Bandham episode 865. Hello friends, some disturbances వల్ల స్టోరీ అనేది కంటిన్యూగా ఇవ్వడం కుదరలేదు. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎంగేజ్మెంట్ 2 డేస్ ఉంది అనగా విరాజ్ వసుని, ధర్మేంద్రని అలాగే పార్వతి గారిని కూడా తీసుకుని షాపింగ్ మాల్కి స్టార్ట్ అవుతాడు. పార్వతి గారు ఓపిక లేదు అని చెప్పినా కూడా విరాజ్ అస్సలు వినడు. తన పెళ్లికి సంబంధించిన ప్రతిదీ పార్వతి గారు చూసుకోవాలి అని చెప్పి పార్వతి గారిని కూడా షాపింగ్ మాల్కి తీసుకుని వస్తాడు. విరాజ్ తనకి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంటే పార్వతి గారికి, ధర్మేంద్రకి అలాగే వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరోపక్క విక్రమ్ కూడా తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకుని విరాజ్ వచ్చిన షాపింగ్ మాల్కి వస్తాడు. చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు, మిగతా వాళ్ళందరూ వేరే ఫ్లోర్కి వెళతారు. విక్రమ్ వైష్ణవిని, వంశీని, తన్విని తీసుకుని లేడీస్ సెక్షన్కి వస్తాడు. వంశీ, తన్వి ఒకవైపున శారీస్ సెలెక్షన్ చేస్తుంటే విక్రమ్, వైష్ణవి మరొక వైపున శారీస్ చూస్తూ ఉంటారు. వైష్ణవి శారీస్ చూస్తూ ఉండగా తనకి అనుమానం వచ్చి పక్కకు తిరిగి చూస్తుంది. అదే ఫ్లోర్లో మరొక వైపు వసు, విరాజ్ ఉంటారు. విరాజ్ వసుకి శారీస్ చూస్తూ ఉంటే వసు ఏమీ వద్దు అన్నట్టు అటు ఇటు తల ఊపుతూ ఉంటుంది. విరాజ్ని చూసిన వైష్ణవి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. తను 5 డేస్ నుండి విరాజ్తో మాట్లాడదామని ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా తన ఫోన్కి రెస్పాండ్ అవ్వకపోవడం వలన వైష్ణవి అప్పటికే చాలా బాధలో ఉంటుంది. ఇప్పుడు తన కళ్ళెదురుగా విరాజ్ కనిపిస్తుంటే విరాజ్ని చూస్తూ ఉంటుంది. ఇంతలో విక్రమ్ వైష్ణవితో మాట్లాడుతుంటే వైష్ణవి నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి వేరొక సైడు చూడటం చూసి విక్రమ్ కూడా అటువైపు చూడగానే అక్కడున్న విరాజ్ వసుని చూడగానే విక్రమ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. కానీ అంతలోనే బాధ తనని చేరుతుంటే వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ విక్రమ్కి అర్థమవుతుంటే వైషు అని విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకోగానే వైష్ణవి వెంటనే తన కన్నీళ్ళని తుడుచుకుని చెప్పు విక్కీ అని అంటుంది. విరాజ్ వసుకి శారీస్ చూస్తూ నార్మల్గా పక్కకి చూసేసరికి అక్కడున్న విక్రమ్ని వైష్ణవిని చూడగానే ఒక క్షణం షాక్ అవుతాడు. తర్వాత వాళ్ళ వైపు చూసి మళ్ళీ వసు వైపు తిరిగి వసుతో మాట్లాడుతూ ఉంటాడు. విరాజ్ తమని చూసినా కూడా కొంచెం కూడా రెస్పాండ్ అవ్వకపోయేసరికి విక్రమ్కి బాగా కోపం వస్తుంది. వెంటనే వైష్ణవిని అక్కడే వదిలేసి విరాజ్ వాళ్ళ దగ్గరికి వెళతాడు.
విక్రమ్ విరాజ్ దగ్గరికి వెళ్ళి వసు చేతిని పట్టుకోగానే వసు తనని ఎవరు పట్టుకున్నారో అర్థం కాక వెనక్కి తిరిగి చూస్తుంది. విరాజ్కి కూడా అర్థం కాక వెనక్కి తిరిగి చూసేసరికి విక్రమ్ వసు చేతిని పట్టుకుని హలో వసు, ఎలా ఉన్నావు అని అడుగుతుంటే వసు కొంచెం షాక్ అయ్యి బాగున్నాను విక్రమ్ సార్, మీరు అని అంటుంటే ఎంగేజ్మెంట్ షాపింగ్కి వచ్చావా, నీకోసం నేను సెలెక్ట్ చేస్తాను రా అని చెప్పి విక్రమ్ వసు చేతిని పట్టుకుని అక్కడి నుండి ముందుకు తీసుకుని వెళుతుంటే అసలు విక్రమ్ ఏం చేస్తున్నాడో విరాజ్కి వైష్ణవికి అర్థం కాదు. వసు కూడా షాక్గా విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ వసుని ముందుకు తీసుకుని వెళ్ళి అక్కడున్న సేల్స్ గర్ల్స్తో వసుకి శారీసు డ్రెస్సెస్ చూపించమని చెప్తాడు. ఇంతలో విరాజ్ విక్రమ్ దగ్గరకొచ్చి విక్రమ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంటే విక్రమ్ విరాజ్ మాటకి కొంచెం కూడా రెస్పాండ్ అవ్వడు. వైష్ణవి కూడా విక్రమ్ దగ్గరకొచ్చి ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ మాత్రం వసు వైపు చూస్తూ వసు ఎంగేజ్మెంట్కి ఈ డ్రెస్ బాగుంటుంది చూడు అని అంటుంటే వసు మాత్రం షాక్గా విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ సార్ మీరు ఏం చేస్తున్నారు అని వసు చిన్నగా అంటుంటే వసు ఈ డ్రెస్ నీకు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చెయ్యి అని వసు చేతిలో డ్రెస్ని పెట్టగానే వసు విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. విరాజ్ విక్రమ్ ఏం చేస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంటాడు. వైషుకి విక్రమ్ ప్రవర్తన అర్థం కాదు. వసు తన వైపు చూస్తూ ఉండటం చూసి విక్రమ్ చిన్నగా నవ్వుతూ వసు షోల్డర్ చుట్టూ చేతిని వేసి వసు ఏమైందిరా అని అనగానే విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ విక్రమ్ ప్లీజ్ స్టాప్ it, ఇది నువ్వు కాదు, మరి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అడుగుతుంటే విక్రమ్ వసు నుండి తన చేతిని వెనక్కి తీసుకుని విరాజ్ వైపు చూస్తూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని హో the great Viraj సింహ గారికి మేము ఎవరమో గుర్తున్నామా? అయ్యో మీరు మమ్మల్ని మర్చిపోయారని అనుకున్నాను, పర్వాలేదు నా పేరు కూడా గుర్తుంది అని విక్రమ్ అనగానే విక్రమ్ ప్లీజ్ ఏంటిదంతా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అనగానే ఏమైంది విరాజ్, నేనేం చేశాను? హో మర్చిపోయాను, మీకు కాబోయే భార్యని నాతో పాటు తీసుకుని వచ్చాను అని దాని గురించి అడుగుతున్నారా అని విక్రమ్ అనగానే విరాజ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని తెరిచి విక్రమ్ అదంతా నువ్వు కావాలని చేయలేదని తెలుసు, బట్ ఎందుకని అంటుంటే ఏమైంది విరాజ్, నేను కొంచెం కొత్తగా ప్రవర్తించగానే నీకు బాధగా అనిపించిందా? మరి నువ్వు మాతో చేసే బిహేవియర్ కూడా కొత్తగా ఉంది, మమ్మల్ని చూసినా కూడా నువ్వు మేము ఎవరో తెలియనట్టు ఫేస్ పక్కకి తిప్పుకున్నావు. వైషు ఎన్నిసార్లు నీకు ఫోన్ చేసిందో తెలుసా? వంశీ నిన్ను కలవడానికి ఎన్నిసార్లు వచ్చాడో తెలుసా?
కనీసం వైషు ఫోన్ అటెండ్ చేసావా? వంశీని ఒక్కసారైనా కలిసావా? చివరికి నేను కాల్ చేసిన ప్రతిసారి ఎంగేజ్మెంట్ గురించి తప్ప వేరే ఏదైనా మాట్లాడావా? లేదు. ఇప్పుడు కూడా మమ్మల్ని చూసినా కూడా ఏం ఫీలింగ్ లేకుండా అటువైపు తిరిగేశావు. నువ్వలా మేము ఎవరో తెలియనట్టు ప్రవర్తిస్తే ఎంత పెయిన్ ఉంటుందో తెలుసా అని విక్రమ్ వెంటనే విరాజ్ని హగ్ చేసుకుని, నా చిన్నప్పటి నుండి సంతోష్ని ఒక బెస్ట్ ఫ్రెండ్, కానీ నువ్వు తనని కూడా దాటి నా హార్ట్లోకి వచ్చేసావు. ఇప్పుడు నా లైఫ్లో నీ ప్లేస్ వేరే విరాజ్. నువ్విలా మాకు దూరంగా ఉంటే మాకు ఎంత బాధగా ఉంటుందో నీకు అర్థమవుతుందా? ఇంకా వైషు అయితే చిన్న పిల్లలాగా ప్రతిక్షణం బాధపడుతూనే ఉంటుంది, నీ కోపం తీరకపోతే అని విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుని, కావాలంటే ఈ రాక్షసిని ఇంకా రెండు కొట్టు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే నా భార్యపై నాకున్న రైట్స్ నాకు తెలుసు. కానీ నువ్వు ఏ రోజు తనని ఏమన్నా తిట్టినా కొట్టినా నేను కొంచెం కూడా ఫీల్ కాను. అది ఎందుకో నీకు కూడా తెలుసు. చెప్పాను కదా, నా లైఫ్లో నా ఫ్యామిలీ మెంబర్స్ ఎలాగో వాళ్లతో పాటు నిన్ను కూడా ఈక్వల్గా అనుకుంటున్నానని. ప్లీజ్, అసలు ఎంగేజ్మెంట్ అవుతుందన్న ఆనందం నిజంగా కొంచెం కూడా కలగడం లేదు తెలుసా అని విక్రమ్ అలాగే విరాస్ని పట్టుకుని ఎమోషనల్ అవుతుంటే విక్రమ్ మాటలకి విరాస్ మనసంతా ఒక్కసారిగా చేదుగా అయిపోతుంది. తను కూడా ఈ 5 డేస్ నుండి ఎంత పెయిన్ అనుభవిస్తున్నాడో తనకి మాత్రమే తెలుసు. వైష్ణవికి వంశీకి ఏమీ జరగకూడదని తను ప్రతిక్షణం ఎంతలా ఆరాటపడతాడో తనకి తెలుసు. అలాంటిది అంత పెద్ద ప్రాబ్లం తన లైఫ్లోకి వచ్చినా కూడా వైష్ణవి చెప్పకుండా ఉండటం, నిజం తెలియకపోతే వైష్ణవి విక్రమ్కి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయేదన్న ఆలోచన విరాజ్ వైష్ణవి వంశీకి దూరంగా ఉండేటట్టు చేసింది. కానీ తను మాట్లాడకపోతే వైష్ణవి, వంశీ, విక్రమ్ ఎంత పెయిన్ అనుభవిస్తున్నారో తనకు అర్థమవుతుంటే విరాజ్ కూడా విక్రమ్ చుట్టూ చేతులు వేసి అలాగే బాధగా కళ్ళు మూసుకుంటాడు. కొంత సమయం తర్వాత విరాజ్ విక్రమ్ని వదలగానే వైష్ణవి విరాజ్ ముందుకొచ్చి నుంచుని, విక్కీ చెప్పాడు కదా, నాపై నీకు ఇంకా కోపం తీరకపోతే నన్ను కొట్టు విరాజ్, అంతేగాని నువ్విలా మాకు దూరంగా ఉండకు, నిజంగా చాలా బాధగా ఉంది అని వైష్ణవి అంటుంటే వైష్ణవి కళ్ళల్లో కన్నీళ్లు చూడగానే విరాజ్ మనసంతా చేదుగా అయిపోతుంది. వైష్ణవి కన్నీళ్ళని తుడుస్తూ, వైషు, నీ లైఫ్లో వచ్చిన ప్రాబ్లం గురించి నువ్వు నాకు చెప్పకుండా ఉన్నావన్న బాధతో నీతో మాట్లాడకుండా దూరంగా ఉన్నాను, కానీ లైఫ్ లాంగ్ నీకు దూరంగా మాట్లాడకుండా ఉంటానని ఎలా అనుకున్నావు? నువ్వు నాకు ఎంత ఇంపార్టెంటో నీకు తెలియదా వైషు?
వసుకి హెల్త్ బాగోకపోయినా ఆ రామ్మూర్తి వల్ల నీకు ప్రాబ్లం రాకూడదనే కదా వసు దగ్గర విలియమ్స్ని ఉంచి ఆ రోజు రాత్రి ఆ రామ్మూర్తి మళ్ళీ మీ జోలికి రాకుండా చేశాను. ఇక్కడ కూడా నీకు అర్థం కాలేదా? నేను నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాను? నీ లైఫ్ ఎప్పుడు బాగుండాలనే కదా నేను ప్రతిక్షణం కోరుకుంటాను. అలాంటిది నువ్వేమీ చెప్పకుండా నా దగ్గర నిజం దాచావని తెలియగానే నాకు ఎంత బాధగా అనిపిస్తుంది. చివరికి వంశీ కూడా నాతో ఒక మాట కూడా చెప్పకుండా అమెరికాకి వెళ్ళిపోయాడు. మీ ఇద్దరు నా లైఫ్లో ఎంత ఇంపార్టెంటో మీ ఇద్దరికీ తెలుసు. మరి నా అనుకున్న వాళ్ళే నన్ను బాధపడితే నాకు ఎలా ఉంటుందిరా? అందుకే మీరు కాల్స్ చేసినా నన్ను కలవడానికి వచ్చినా రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఆ టైంలో నేను కూడా చాలా బాధపడ్డాను అని విరాజ్ అనగానే, నిజమే విరాజ్, నీతో నిజం చెప్పకుండా తప్పు చేశాను. కానీ నాకు తెలియదు కదా ఆ రామ్మూర్తి చెప్పింది నిజమని అనుకున్నాను. అమ్మా నాన్న చావుకి కారణం మావయ్య అనుకున్నాను. అలా చెప్తే నీకు వాళ్ళపై చాలా కోపం వస్తుంది అని, ఆ టైంలో ఆ కోపంలో నువ్వు వాళ్ళని ఏం చేస్తావో అని భయం వేసింది. ఇంకా అదంతా విక్రమ్కి కూడా తెలుసు అని నీకు తెలిస్తే ఇంకా విక్రమ్పై ఎక్కడ గొడవ పడతావేమోనని భయం వేసింది. కానీ నిన్ను తక్కువ చేసి కాదు, ప్లీజ్ సారీ అని వైష్ణవి విరాజ్ చేతిని తన రెండు చేతులతో పట్టుకుని ఏడుస్తూ తన నుదుటి దగ్గర పెట్టుకుని I'm sorry అని అనగానే విరాజ్ వైషు వైపు చూస్తూ, వైషు ప్లీజ్, నువ్విలా ఏడవడం నాకు నచ్చడం లేదు, నిజంగా I'm sorry రా అని విరాజ్ వైష్ణవిని సైడ్ హగ్ చేసుకుని తర్వాత వదిలి ఇంకెప్పుడు నీతో మాట్లాడకుండా ఉండను సరేనా అని అనగానే వైష్ణవి కన్నీళ్లు తుడుచుకుని, కావాలంటే కొట్టు తిట్టు అంతేకాని అలా ఉండకు నాతో అని వైషు చిన్నపిల్లలాగా అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, నీకొక విషయం తెలుసా, ఈరోజు నీలో నాకు వసునే కనిపిస్తుంది. తను కూడా నీకులాగే చిన్నపిల్లలాగా ఎప్పుడూ మారం చేస్తూ ఉంటుంది. ఈరోజు నిన్ను చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది అని అనగానే వసు చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ, ఏంటి ఈయన గారికి నేను ఎప్పుడు చిన్నపిల్లలాగా కనిపిస్తానా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. వైష్ణవి చిన్నగా నవ్వుతూ, అయితే నాపై కోపం పోయింది కదా అని అనగానే, కోపమేమీ లేదు వైషు, బాధ మాత్రమే. ఆ టైంలో నువ్వు నిజం తెలుసుకోకుండా విక్రమ్కి ఎక్కడ దూరంగా వెళ్ళిపోయేదానివేమోనన్న ఊహ కూడా చాలా కష్టంగా ఉంది. అందుకే నీతో అలా ప్రవర్తించాను. సరే అయిపోయింది కదా, ఇంక వదిలేసాయి. ఇంకెప్పుడు నీ లైఫ్లో ఎటువంటి చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా నేనున్నానన్న విషయం మాత్రం మర్చిపోకు, అదొకటి చాలు వైషు అని విరాజ్ అనగానే, లేదు ఇంకెప్పుడు ఏ విషయం కూడా నీ దగ్గర దాయని విరాజ్, ఈ ఒక్కసారికి క్షమించు అని చిన్నగా అంటుంది వైష్ణవి.
విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ హమ్మయ్య మొత్తానికి నీ కోపమైతే పోయింది కదా అని అనగానే వెంటనే విరాజ్ విక్రమ్ని హగ్ చేసుకుని I'm sorry అని చిన్నగా అంటాడు. ఇదిగో నీ దగ్గర నుండి నేనైతే అస్సలు సారీ ఎక్స్పెక్ట్ చేయను, కానీ నువ్వెప్పుడు మాతో హ్యాపీగా ఉంటే అదే చాలు విరాజ్. మన మధ్య ఎప్పుడు కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ రాకూడదని నేను ప్రతిసారి కోరుకుంటూ ఉంటాను అని వసు వైపు చూస్తూ సారీరా, ఇందాక ఇదిగో మీ వారి కోసం నీతో అలా ప్రవర్తించాల్సి వచ్చింది, కానీ మన వరుస ఏదైనా కూడా నువ్వు నాకు ఎప్పుడు కూడా చిన్నపిల్లతో సమానం అని అనగానే వసు చిన్నగా నవ్వుతూ అలాంటిది ఏమీ లేదు విక్రమ్ సార్, మీరు రీజన్ లేకుండా ఏమీ చేయరు, అయినా మా టైగర్ కోపం పోగొట్టాలంటే ఆ మాత్రం చేయక తప్పదులేండి అని అనగానే విరాజ్ వెంటనే వసు వైపు కోపంగా చూడగానే తను ఏమన్నదో అర్థమవ్వగానే వెంటనే వసు నాలుక కార్చుకుంటూ హా వసు, నీ నోరు కొంచెం కూడా తిన్నగా ఉండదా, పోయి పోయి మళ్ళీ ఈ టైగర్ కంట్లో పడ్డావుగా అని భయంగా అనుకుంటూ వెంటనే పక్కకి తిరిగేస్తుంది. వైష్ణవి విరాజ్ని చూస్తూ ఈ టైగర్ ఎవరు అని అర్థం కాక అడుగుతుంటే విక్రమ్ మాత్రం వసు టైగర్ అని ఎవరిని అన్నదో అర్థమయ్యి చిన్నగా నవ్వుకుంటాడు. విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ సరే ఇంకా షాపింగ్ చేద్దాం పదండి అని అనగానే వైష్ణవి ఓకే అని విక్రమ్తో ముందుకు వెళ్తుంది. వసు కూడా నెమ్మదిగా ఒక అడుగు ముందుకు వేయగానే విరాజ్ వెంటనే వసు చేతిని పట్టుకుని నీతో చాలా పనుంది పద అని అక్కడి నుండి వసుని డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకుని వెళతాడు. వైష్ణవి వెనక్కి తిరిగి విరాజ్ కనిపించకపోయేసరికి ఇదేంటి వీళ్ళేరి అని అంటుంటే విక్రమ్కి విరాజ్ ఎక్స్ప్రెషన్ చూశాడు కాబట్టి తర్వాత వస్తాడు నీ ఫ్రెండ్ పద అని వైష్ణవిని అక్కడి నుండి ఇంకా ఎంగేజ్మెంట్కి డ్రెస్సెస్ సెలెక్షన్ చేయడానికి తీసుకుని వెళ్తాడు. విరాజ్ వసుని డ్రెస్సింగ్ రూమ్కి తీసుకుని వెళ్ళగానే వసు భయంగా విరాజ్ వైపు చూస్తూ అయిపోయావు వసు, ఈరోజు ఈ టైగర్కి నువ్వు ఆహారం అవబోతున్నావు, ఆ ఫేస్ చూడు ఎంత కోపంగా పెట్టాడో అని మనసులో అనుకుంటూ అది విజు అని అంటుంటే విరాజ్ వెంటనే వసుని అక్కడే ఉన్న గోడకి లాక్ చేసి వసు వెళ్లకుండా అటు ఇటు తన చేతులను పెట్టి ఇందాక ఏమన్నావు అని అంటుంటే వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తుంది. ఇంకా నెక్స్ట్ పార్ట్లో ఎంగేజ్మెంట్ స్టార్ట్ చేసేద్దాము. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.